ఈసారి IPL trophy RCB గెలుస్తుందని అనిపిస్తుంది మామ. ఎందుకంటే దీనికి నిన్న జరిగిన మ్యాచే నిదర్శనం. గత సీజన్ చూసుకున్నా లేదా కొన్ని సీజన్ నుంచి చూసుకున్నా RCB గెలవాల్సిన మ్యాచ్ల్లో ఓడిపోయేది. ఎందుకంటే వారికి సరైన బౌలింగ్ యూనిట్ అనేది ఉండేది కాదు. కానీ ఇప్పుడు సరైన బౌలింగ్ యూనిట్ ఉంది. RCBకి ఈ సంవత్సరం మంచి ఫలితాలను తీసుకుని వస్తుంది. పవర్ ప్లేలో అయినా డెత్ ఓవర్స్ లో అయినా RCB బౌలర్స్ మంచి బౌలింగ్ చేస్తున్నారు. బ్యాటింగ్ లో కూడా Virat Kohli, కెప్టెన్ రజత్ పటీదార్ మంచి ఫామ్ లో ఉన్నారు. వీరికి తోడు లివింగ్ స్టోన్ కూడా 1.5 మ్యాచ్లో మెరుపులు మెరిపించాడు. అతను కూడా భీకర ఫామ్ లోకి వస్తే ఇక RCBని ఆపే మునగాడే లేడు. కానీ వీరికి ఒక వీక్నెస్ ఉంది. ఆ వీక్నెస్ ఏమిటంటే హోమ్ గ్రౌండ్ మ్యాచెస్ లో వీళ్ళు ఓడిపోతున్నారు. ఈ సంవత్సరం జరిగింది ఒకటే మ్యాచ్ అయినా వీరికి హోమ్ గ్రౌండ్ లో అంతగా అచ్చి రావడం లేదు. అందుకే వీళ్ళు ఆ ఒక వీక్నెస్ ని వీరి బలంగా మార్చుకుంటూ EE Sala cup మనదే అన్న పదం IPL 2025లో నిజమవుతుంది. మరి మీరేమనుకుంటున్నారు? RCB ఈ సంవత్సరం కప్పు కొడుతుందా? కప్పు కొట్టే ఊపులో RCB ఉందా? మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. అలాగే వీడియోకి ఒక లైక్ చేయడం మర్చిపోకండి.